శ్రీకృష్ణుడికి సంబంధించిన ప్రతి విషయం మిస్టరీనే. అయితే ఈరోజు వీడియోలో Dwaraka nagaram ఎలా మునిగిపోయింది, శ్రీకృష్ణుడు ఎలా చనిపోయాడు అనే దాని గురించి చూద్దాం. వీడియోలోకి వెళ్ళడానికి ముందు వీడియోకైతే ఒక లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అసలు కథలోకి వెళ్ళడానికి ముందు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. కృష్ణుడు కంసుని చంపిన విషయం మనందరికీ తెలుసు. ఇలా ఎప్పుడైతే కంసుడు మరణించాడో ఆ తర్వాత అతని ఇద్దరి భార్యలైన హస్తి మరియు ప్రప్తి వారి తండ్రి దగ్గరకు వెళ్ళి మా భర్తను చంపిన శ్రీకృష్ణుణ్ణి మీరు చంపి ప్రతీకారం తీర్చండి అని కోరారు. హస్తి మరియు ప్రప్తి వీరిద్దరూ అక్కా చెల్లెళ్ళు. వీరి తండ్రి పేరు జరాసంద్ర. కంసుని చంపిన తన ఇద్దరు కుమార్తెలను విధవరాండ్లు చేసిన శ్రీకృష్ణుడిపై జరాసంధ్రుడికి పగ ఏర్పడుతుంది. ఇక అప్పటి నుండి జరాసంధ్రుడు కృష్ణుని ఓడించేందుకు, చంపేందుకు నిత్యం కృష్ణుడు నివసించే మధురా నగరంపై తన సైన్యంపై యుద్ధం చేసేవాడు. ఈ యుద్ధాల కారణంగా ఎంతో మంది మధురానగర ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఇది గమనించిన కృష్ణుడు అన్నింటికన్నా మొదటిగా మధురానగర ప్రజలను కాపాడాలి, ఆ తరువాత జరాసంధ్రుని కథ తేల్చాలని నిర్ణయించుకున్నాడు. ఇందుకోసం అతని నుండి ప్రజలను రక్షించడానికి ఒక కొత్త నగరాన్ని సముద్రానికి మధ్యలో కట్టాలని, అక్కడికి ఈ ప్రజలను తరలించాలని భావించి సముద్రుడిని కాస్త భూమి ఇవ్వమని శ్రీకృష్ణుడు ఆదేశించాడు. దాంతో సముద్రుడు వెనువెంటనే వెనక్కి జరిగి పన్నెండు యోజనాల భూమిని శ్రీకృష్ణుడి కోసం ఇచ్చాడు. ఆ భూభాగంలో కట్టిన నగరమే ఈ Dwaraka nagaram. ఈ Dwaraka nagaram చాలా పెద్ద నగరం. ఇందులో లక్షల సంఖ్యలో రాజభవనాలు ఉండేవట. అలానే ఈ నగరంలో చాలా వాటిని వజ్రాలు, రత్నాలు, ముత్యాలు, బంగారం వంటి అపురూపమైన రత్నాలతో నిర్మించారు. ఈ ద్వారకని స్వయంగా శ్రీకృష్ణుడే పరిపాలించాడు. ఇక ఇప్పుడు మనం అసలు టాపిక్ లోకి వెళ్దాం. ఎంతో అద్భుతంగా నిర్మించిన ఈ Dwaraka నగరానికి తర్వాత ఏమైంది? ఎందుకు సముద్రంలో మునిగిపోయింది? ద్వారకను నాశనం చేసింది ఎవరు? ఎందుకు చేశారు? అసలు ఆ రోజు ఏం జరిగింది? ఇప్పటికీ Dwaraka nagaram అనేది సముద్రం అడుగు భాగాన నిజంగా ఉందా? అలానే శ్రీకృష్ణుడు ఎలా మరణించాడు? ఇలాంటి మరెన్నో ప్రశ్నలకు సమాధానం ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో క్లియర్ గా మీకు అర్థమయ్యే విధంగా ఉంటుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Dwaraka nagaram ఎందుకు మునిగిపోయింది, ఎలా మునిగిపోయింది అనే విషయం తెలపడానికి ముందు అసలు ద్వారక ఎంత అద్భుతంగా ఉండేదో మొదటగా చూద్దాం. Dwaraka నగర నిర్మాణంలో ఎటువంటి లోపాలు లేకుండా నగరాన్ని ఆరు విభాగాలుగా విభజించి నిర్మించారు. ఈ నగరంలో వెడల్పు రాజమార్గాలు, వాణిజ్య కూడళ్లు, సంతలు, గురుకులాలు, రాజభవనాలు, పొడవైన రహదారులు, నివాస ప్రదేశాలు, వ్యాపార సముదాయాలు, ఉద్యానవనాలు, కోటలు, ఇలా తన ప్రజలకు కావలసిన ప్రతి ఒక్క దాన్ని ఉండేలా Dwaraka నగరాన్ని అద్భుతంగా నిర్మించారు. అప్పట్లోనే ఎంతో అధునాతన శాస్త్ర సాంకేతికతను ఈ నగర నిర్మాణంలో ఉపయోగించారు. ఇక ఈ నగరంలో అప్పట్లో పది లక్షల మంది జనాభా ఉండేవారు. ఈ Dwaraka నగరంలోని రాజులు వారి ప్రజలతో సమావేశం జరిపేందుకు సందర్శన సభ ఉండేది. ఈ Dwaraka నగరంలో అందమైన కట్టడాలే కాకుండా ప్రకృతి కూడా ఎంతో అందంగా ఉండటంతో ఆ రోజుల్లో ద్వారకను భూలోక స్వర్గంగా పిలిచేవారు. సముద్ర ఒడిలో ద్వారక ఒక అందమైన సాగర తీర నగరంగా చెప్పుకునేవారు. ఇక ద్వారకలో తన ప్రజలు సంతోషంగా నివసిస్తున్నప్పుడు జరాసంధుడి నుండి ఇక మరోసారి ఎటువంటి ఆపద ద్వారక వరకు రాకూడదని శ్రీకృష్ణుడు భీముడిచే జరాసంధుడిని అంతం చేయించాడు. అయినా కూడా శత్రు పరంపర అనేది శ్రీకృష్ణుడిని వెంటాడటం ఆపలేదు. ఆ తర్వాత శ్రీకృష్ణుడి మేనత్త కొడుకైన శిశుపాలుడు శ్రీకృష్ణుడి మీద పగతో ద్వారకపై దండెత్తాడు. దాంతో అతన్ని శ్రీకృష్ణుడు సంహరించాడు. ఆ తర్వాత శిశుపాలుడి సోదరుడైన సాల్వుడు ద్వారకను నాశనం చేసేందుకు శ్రీకృష్ణుడు చంపేందుకు ప్రయత్నించాడు. కానీ శ్రీకృష్ణుడు సాల్వుడిని ఓడించి సంహరించాడు. ఇక ఎట్టకేలకు ద్వారకకు శత్రుపీడ పోయింది. అమ్మయ్య అని శ్రీకృష్ణుడు అనుకునే లోపే ఈసారి ఒకరి శాపం అనేది ద్వారకను ముట్టింది. ఆ శాపం మరెవరిదో కాదు, వంద కౌరవుల తల్లి అయిన గాంధారిది. ఈమె శ్రీకృష్ణుడిని శపించడం వెనుక ఒక కారణం దాగి ఉంది. పాండవులకి కౌరవులకి మధ్య హస్తినాపుర సింహాసనం కోసం కురుక్షేత్ర సంగ్రామం జరిగింది. ఈ యుద్ధంలో పాండవులు గెలవగా వంద కౌరవులలో దుర్యోధనుడు ఒక్కడు తప్ప మిగిలిన తొంభై తొమ్మిది మంది కౌరవులు చనిపోవడం జరిగింది. ఈ కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు ఇద్దరి తరపున తటస్థంగానే ఉన్నాడు. నేను మరియు నా సైన్యం ఈ రెండింటిలో మీరు ఒకదాన్ని కోరుకోండి అని పాండవులను కౌరవులను శ్రీకృష్ణుడు అడిగినప్పుడు పాండవులు శ్రీకృష్ణుడిని కోరుకోగా కౌరవులు శ్రీకృష్ణుడి సైన్యాన్ని కోరుకున్నారు. అలా కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల తరపున శ్రీకృష్ణుడు ఉన్నప్పటికీ కూడా కేవలం అర్జునుడి రథాన్ని నడిపాడే తప్ప కౌరవుల సైన్యంతో యుద్ధానికి దిగలేదు. కానీ ఏది ఏమైనప్పటికీ పద్దెనిమిది రోజుల భీకర పోరాటం తరువాత పాండవులే ఈ యుద్ధంలో గెలవడం జరిగింది. ఈ యుద్ధంలో కౌరవులు ఓడిపోగా యుద్ధం ముగిసేసరికి వంద మంది కౌరవులలో దుర్యోధనుడు ఒక్కడు తప్ప మిగిలిన తొంభై తొమ్మిది మంది కౌరవులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో యుద్ధం పూర్తయిన తరువాత వంద మందిలో తన తొంభై తొమ్మిది మంది బిడ్డలను కోల్పోయిన కౌరవుల తల్లి గాంధారి చాలా దుఃఖంతో మునిగిపోయి ఉంటుందని గ్రహించి ఆమెను పరామర్శించుటకు శ్రీకృష్ణుడు గాంధారి దగ్గరకు వెళ్ళాడు. అలా కృష్ణుడు గాంధారి దగ్గరకు వెళ్ళగానే ఆమె కోపంతో రగిలిపోతూ శ్రీకృష్ణుణ్ణి ఇలా ప్రశ్నిస్తుంది, నీకు నా బిడ్డల ప్రాణాలు కాపాడాలని ఏమాత్రం అనిపించినా ఈ కురుక్షేత్ర యుద్ధాన్ని మధ్యలోనే క్షణంలో ఆపగలిగే వాడివి, కానీ నీవు ఎందుకు అలా చేయలేదు అని ప్రశ్నిస్తుంది. అందుకు కృష్ణుడు, మాతా గాంధారి, నీ భర్త అయినటువంటి ధృతరాష్ట్రుడు పూర్వజన్మలో ఒక హంస మరియు దాని పుట్టిన వంద పిల్లల విషయంలో పెద్ద తప్పిదం చేశాడు. ఆ తప్పు యొక్క కర్మఫలమే ఈ జన్మలో తన కంటి చూపు కోల్పోయాడు. అదేవిధంగా తన వంద మంది బిడ్డలను పోగొట్టుకున్నాడు. ఇది ఆయన కర్మఫలం. కర్మ నుండి ఎవరిని ఎప్పుడూ తప్పించలేము అని శ్రీకృష్ణుడు సమాధానమిచ్చాడు. అందుకు మరింత ఆగ్రహానికి గురి అయిన గాంధారీదేవి ఇలా బదులిచ్చింది, నా భర్త అంటే తప్పు చేశాడు, ఇది ఆయన కర్మ. మరి ఏ తప్పు ఎరుగని నాకు ఎందుకు ఇంత పెద్ద శిక్ష వేశారు అంటూ నీవు కూడా నాలాగానే నీ కనుల ముందే నీ పిల్లల్ని అంటే యాదవుల్ని, ద్వారక ప్రజల్ని కోల్పోయే పరిస్థితి వస్తుంది. నీ యాదవ్ జాతి మొత్తం నీతోనే అంతమైపోతుందని శ్రీకృష్ణుడిని శపించింది.
గాంధారి దుష్టులకు తల్లి కావచ్చు, కానీ ఆమె మహాసాధ్వీమణి. ఆమె శాపం నెరవేరి తీరుతుందని శ్రీకృష్ణునికి తెలుసు. దాంతో కురుక్షేత్ర యుద్ధం ముగిసిన మూడు దశాబ్దాల తర్వాత గాంధారి శాపం పనిచేయటం మొదలుపెట్టింది. ద్వారక నగర పతనానికి గాంధారి శాపం ఆయుధంగా మారింది. ఇది కాక మరో శాపం ద్వారకను వెంటాడిందని మనకు భారతం ద్వారా తెలుస్తుంది. నారదుడు, కణ్వుడు, విశ్వామిత్రుడు ఇంకా కొంతమంది ఋషులు ఒకసారి కృష్ణుణ్ణి చూడటానికి ద్వారకకు వచ్చారు. ఆ సమయంలో ఆ మహా ఋషుల్ని యాదవులు ఆట పట్టించారు. ఒక మగవాడిని ఆడవేషం తీసుకువచ్చి ఈమెకు కూతురు పుడుతుందా కొడుకు పుడతాడా అని హేళనగా వారు అడిగారు. అందుకు ఆ మునులంతా చాలా ఆవేశానికి గురయ్యారు. వీడి ముసలం పుడుతుంది అని కోపంగా చెప్పి కృష్ణుణ్ణి కలవకుండానే వారందరూ వెనుతిరిగి వెళ్లిపోయారు. ఇలా గతంలో జరిగిన చర్యలు, ప్రతిచర్యలు, ప్రతిచర్యలు కారణంగా కృష్ణుణ్ణి, యాదవుల కులాన్ని, వారు నిర్మించుకున్న ద్వారక నగరాన్ని ఈ శాపాలన్నీ వెంటాడుతూ వచ్చాయి. శిశుపాలుని చంపినందుకు సాల్వుని దండయాత్రలు, మునులను అవమానించినందుకు యాదవుల కులంలో ముసలం పుట్టి అంతకలహాలు జరిగాయి. గాంధారి శాపం వారి నాశనానికి ఆజ్యం పోసింది. దాంతో యాదవులంతా పదవుల కోసం వారిలో వారే గొడవలు పడతా ఆఖరికి చంపుకునే వరకు వచ్చారు. మెల్లగా ద్వారకలో మారణకాండ మొదలైంది. కళ్ళ ముందే జరుగుతున్న ఈ విపరీతాలను చూస్తూ కూడా కృష్ణుడు ఏమి చేయలేకపోయాడు. పగలు, పంతాలు, శాపాలు, పాపాలు, కోపాలు అన్నీ ఏకకాలంలో ద్వారకపై ఆవహించుకున్నాయి. ఇవి చాలా అన్నట్టు సముద్రుడు ద్వారకను ముంచేస్తున్నట్టు ఆకాశవాణి ద్వారా హెచ్చరికలు వినిపించాయి. తన కళ్ళ ముందే యాదవులు తన్నుకుని చంపుకోవడం చూసి తట్టుకోలేకపోయాడు కృష్ణుడు. దాంతో చివరికి అర్జునుణ్ణి ద్వారకకు పిలిపించి యాదవుల బరువు బాధ్యతలు అర్జునునికి అప్పగించి తాను ఇక అడవులకి వెళ్లిపోయాడు. ఇలా కృష్ణుడు అడవిలో ఒకరోజు ఏకాంతంగా చెట్టు పైన ఉండగా పొరపాటున ఒక వేటగాడి బాణం వచ్చి శ్రీకృష్ణుడికి తగులుతుంది. దాంతో శ్రీకృష్ణుడు తన తనువు చాలించాడు, అంటే మరణించాడని అర్థం. నిజానికి ఇలా కృష్ణుడు మరణించడం అనేది లోక కళ్యాణం కోసమే. ఇది కృష్ణుడి అవతారానికి ఒక ముగింపు. ఇక ఆ తర్వాత అర్జునుడు కృష్ణుడికి అంత్యక్రియలు జరిపించి ద్వారకలోని మిగిలిన యాదవ స్త్రీలను, వృద్ధులను, పిల్లలను తీసుకొని తన రాజ్యమైన హస్తినాపురానికి చేరుకున్నాడు. ఆ తరువాత అర్జునుడు చూస్తుండగానే ఆకాశం గర్జించింది. పిడుగులు, తోకచుక్కలు ద్వారకపై కురిశాయి. సముద్రం ఒక్కసారిగా ఘోషిస్తూ ఉగ్రరూపం దాల్చి ఉప్పెనగా మారిపోయి ద్వారకను తనలో కలుపుకుంది. ఇలా విశ్వవిఖ్యాత నగరం సముద్రంలో కలిసిపోయి కనుమరుగైపోయింది. ఈ ద్వారకా నగర సమాచారం అంతా కూడా భారతం, భాగవతం వంటి పురాణాల్లో వివిధ సందర్భాల్లో చెప్పబడింది. ఇలా ఈ విధంగా ద్వారకా నగరం అనేది కురుక్షేత్రం జరిగిన ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత సముద్రంలో కలిసిపోవడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ద్వారక గురించి మిస్టరీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.